Welcome to Singam one three villages అండి. కారంపూడి పల్నాడు వీరుల ఉత్సవాలకు వచ్చిన సీనియర్స్ విభాగంలో మన ఆర్కే బాబాయ్ గారి జత అండి. లైను నరసింహ మంచి కాంపిటీషన్ జత అండి సీనియర్స్ విభాగంలో. చూడండి, గిత్త పేరు వచ్చేసి లైన్ అండి. మంచి కాంపిటీషన్ జత అండి. ఈ గిత్త వచ్చేసి నరసింహ అండి. సీనియర్స్ విభాగంలో మంచి జత. పత్తిపాడులో ప్రారంభంలోనే సీనియర్స్లో మొదటి బహుమతి గెలిచిన జత, మంచి కాంపిటీషన్ జత అండి. రేపు జరగబోయే సీనియర్స్ విభాగంలో ఈ జత పోటీలో పాల్గొనబోతున్నాయి. ఎన్నో కాడికి వస్తాయో గెస్ చేసి కామెంట్ చేయండి. చిన్న ఒంగోలు సాయి బ్రో. రేపు ఈ జత పోటీలో పాల్గొనబోతున్నాయి. ఇవాళ జూనియర్స్లో ఒక జత పోటీలో పాల్గొన్నాయండి.
ఏయ్
అలానే న్యూ కేటగిరీ విభాగంలో కూడా ఒక జత పాల్గొన్నాయి.
అనిల్ అన్నా, అనిల్ అన్నా, ఏయ్
అరుణాచలం సింహాచలం పోటీలో పాల్గొన్నాయండి. మంచి కాంపిటీషన్ జతలు. ఉంటుంది బ్రో, రేపు రేపు లైవ్ ఉంటుంది
దోమతార దింపుతావా? ఏరా బాబు, దోమతార దింపుతావా?
మన ఛానల్లో ఉన్నది అన్న. కొంచెం వెనకంట బండి. రేపు మన ఛానల్లో లైవ్ ఉంటుందన్న.
దోమతార దింపుతావా?
జూనియర్ బుల్స్ వెళ్ళిపోయినాయి, జూనియర్స్ బుల్స్ వెళ్ళిపోయినాయి.
బయలుదేరుతాం.
జూనియర్ బుల్స్ ఇప్పుడే బయలుదేరుతున్నాయి అంట బ్రో. మంచి కాంపిటీషన్ జతలు.
రెండు పాట ఒకటి పాట.
ఆర్కే బుల్స్ వారి లైను నరసింహ అండి. రేపు సీనియర్స్ విభాగంలో కారంపూడిలో జరిగే పందాల్లో పల్నాడు వీరుల ఉత్సవాల సందర్భంగా కారంపూడిలో జరిగే సీనియర్స్ విభాగంలో జత పోటీలో పాల్గొనబోతున్నాయి ఫ్రెండ్స్. జూనియర్స్ జూనియర్స్ అటు చూపిస్తా అన్న. ఐడియా లేదన్న. ఎంసీయూఆర్ బు ఎంసీయూఆర్ బుల్స్ ఐడియా లేదన్న. ప్రస్తుతానికి అయితే రెండు వచ్చి పందాలు రేపుగా రేపు పొద్దున వస్తాయేమో జతలు. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ అండి. మీకు మరొక జతను చూపించబోతున్నాను. మన ఆర్కే బాబాయ్ గారి జూనియర్స్ విభాగంలో గిత్తలను అడుగుతున్నారు. జయసింహ, సమరసింహ.
మంచి మంచి కాంపిటీషన్ జతలు వస్తున్నాయి. రేపు దగ్గర దగ్గర పది జతల దాకా అవుతాయి అంటున్నారు. మంచి కాంపిటీషన్ జతలు అండి రేపు తప్పకుండా సీనియర్స్ విభాగంలో. సీనియర్స్ విభాగం జాక్పాట్ పందెం అంటారు. రెండు పందాలు ఒకటే అండి. రేపు జరగబోతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు రేపు జరిగే పందాలు సీనియర్స్లో మంచి కాంపిటీషన్ జతలు రావచ్చు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కారంపూడి బస్టాండ్ దగ్గర కోర్టు ఏర్పాటు చేశారు. ఆ కోర్టులో వచ్చి పందాలు తిలకించవలసిందిగా కోరుతున్నామండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి మీ ఛానల్ని. లైవ్ ఇంతటితో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదాలు. వీడియో చూసే ప్రతి ఒక్కరికి వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయవలసిందిగా కోరుతున్నామండి. మీకు నచ్చినట్లయితే ఒంగోలు జాతి గ్రూపులో షేర్ చేయవలసిందిగా కోరుతున్నామండి.
అమ్మినా రాదు, ఇంటికి రాదు, పైకి కూడా కొట్టాలి.
ఓకే ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదాలండి.
కొట్టేది కొట్టంది అంత మనవంతుడే రా పోదాం.
అవి సీనియర్సేనా?